రెండు ఫ్లాట్లు రెంట్లకి ఇచ్చుకోవచ్చు. ఎలా కాదనుకున్నా మినిమం ఒక్కొక్క ఫ్లాట్ 8,000 నుంచి 10,000 మధ్యలో మనకి రెంట్లు అయితే మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి, బడ్జెట్ మామ గ్రూప్కి స్వాగతం. ఈరోజు ఒక మంచి ప్రాపర్టీ అయితే నేను చూపించబోతా ఉన్నానండి. ఇది కొత్తగా రీసెంట్గా ఒక 1 year 1.5 year back construction complete అయినటువంటి హౌస్ అయితే మనకి అవైలబుల్ ఉందన్నమాట. మీరు చూసుకున్నట్టయితే first floor, ground floor, first floor, second floor అండి. అంటే G+2 building అయితే మనకి ప్రజెంట్ అమ్మకానికి ఉండడం జరిగిందనమాట. ఎంట్రన్స్ కార్ పార్కింగ్ అండి, ఎంట్రన్స్ సిమెంట్ రోడ్ అనమాట. ఓకేనండి. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉందండి. Eluru మనకి మెయిన్ క్లాస్ ఏరియాలో ఈ ప్రాపర్టీ అయితే ఉండడం జరిగిందనమాట. మీరు ఎంట్రన్స్ చూసుకున్నట్టయితే మెయిన్ గేట్ అండి. డైరెక్ట్గా కారు లోపల పెట్టేసుకోవచ్చు, బయట ప్రజెంట్ పెట్టుకుంటున్నారు. ఓకేనండి. సో ఒకసారి లోపలికి వద్దాము. Eluru మనకి సత్రంపాడు లొకేషన్లో ఈ ప్రాపర్టీ అయితే ఉండడం జరిగిందనమాట. ఓకేనండి. సో ఈ ప్రాపర్టీ మనకి సుమారుగా 206 గజాల్లో మనకి ప్రాపర్టీ అయితే ఉండడం జరిగిందనమాట. ఎగ్జాక్ట్ డాక్యుమెంట్ కూడా నేను వెరిఫై చేసుకొని నేను మీకు ఎగ్జాక్ట్ గజమని అయితే నేను చెప్పబోతూ ఉంటానండి. ఆల్రెడీ ప్రాపర్టీ మీద లోన్ అయితే ఉంది, లోన్ వస్తుంది బ్రహ్మాండంగా. 80% వరకు మనకి బ్యాంక్ లోన్ కూడా సదుపాయం ఉందండి తీసుకోవాలనుకుంటే కనుక. ఓకేనండి. సో ఎంట్రన్స్ చూసుకున్నట్టయితే గార్డెన్ కింద చక్కగా ఇటు పెట్టుకున్నారనమాట. ఇటు ఒక కారు పెట్టుకోవచ్చు అండి, అదేవిధంగా ఇటు ఒక ఇన్నోవా కారు పెట్టుకోవచ్చు. రెండు కార్లు పెట్టుకునే స్పేస్ అయితే ఎంట్రన్స్ హౌస్ ముందు ఉండడం జరిగిందనమాట. ఓకేనండి. సో మున్సిపల్ వాటర్ కనెక్షన్స్ అన్నీ ఉన్నాయండి. ఎంట్రన్స్లోనే రెండు ట్యాప్ కనెక్షన్స్ ఇవ్వడం జరిగిందనమాట. ఇది వచ్చేసేసి కొంచెం వాటర్ పైప్ కనెక్షన్స్ కోసం అని కొట్టారండి. ఇది క్లియర్ చేసుకోవచ్చు, ఒక 4 టైల్స్ వేసుకుంటే సరిపోద్దండి. ఓకేనండి. సో ఎక్కడైతే మనకి మున్సిపల్ వాటర్ డైరెక్ట్గా ట్యాప్ కనెక్షన్స్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. పైన కూడా ట్యాంక్ కూడా ఉందండి. ఓకేనండి. ఇక్కడ రెండు కార్లు పెట్టుకున్నంత స్పేస్ అయితే ఉందన్నమాట. ఇక్కడ నుంచి కొంచెం మెరుగైతే పైన కొంచెం హైట్ అయితే ఉండడం జరిగిందనమాట. వాటర్ అనేది మనకి వర్షం పడినా కూడా ఇక్కడి నుంచి కిందకు ఉంటుంది, ఇక్కడ నుంచి లోపలికైతే రావడానికి ఆస్కారం లేదు. ఓకేనండి. సో ఇది వచ్చేసేసి గ్రౌండ్ ఫ్లోర్ అండి. మొత్తం 3 ఫ్లాట్లు అండి. Ground, first floor, second floor మూడింటికి సంబంధించి ఎలక్ట్రికల్ మొత్తం అంతా కూడా బోర్డ్స్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది అనమాట. ఓకేనండి. సో ఇది గ్రౌండ్ ఫ్లోర్లో డబుల్ బెడ్రూము విత్ కబోర్డ్స్తో మనకి ground floor, first floor, second floor 3 ఫ్లాట్లు కూడా మనకి అమ్మకానికి ఉండడం జరిగిందనమాట. ఇది చూసుకున్నట్టయితే ఈ సైడ్లో మనకి బయట కామన్గా బయట పర్సన్స్ ఎవరైనా వచ్చినా, రిలేటివ్స్ ఎవరైనా వచ్చినా, ఏదైనా ఫంక్షన్స్ జరిగినా కూడా వాళ్ళు యూజ్ చేసుకోవడానికి బయట క్రాస్లో వచ్చినటువంటి బిట్లో బాత్రూమ్ అయితే కట్టడం జరిగిందనమాట. దీన్ని బయట వ్యక్తులు ఎవరైనా వస్తే కనుక యూజ్ చేసుకోవచ్చు. ఓకేనండి. పిల్లలు ఆడుకోవడానికి ఎదర స్పేస్ కూడా ఉంది, చక్కటి స్పేస్ అండి. మనకి Eluru సత్రంపాడు లొకేషన్లో ఈ ప్రాపర్టీ అయితే ఉండడం జరిగిందనమాట. సో గ్రౌండ్ ఫ్లోర్ ప్రజెంట్ కొంచెం క్లోజ్డ్గా ఉంది కాబట్టి పైన నేను ఫస్ట్ ఫ్లోర్ అయితే చూపిస్తానండి. ఈ చూసుకున్నట్టయితే స్టెప్స్ అనమాట. స్టెప్స్ వచ్చి మనకి హౌస్కి ఆగ్నేయంలో ముందు భాగంలో మనకి స్టెప్స్ అయితే ఉంటాయండి. ఓకే, పైన పైకి వెళ్తే కనుక ఫస్ట్ ఫ్లోర్ అంతా కూడా మనకి ప్రజెంట్ అవైలబుల్ ఉంది. మెయిన్ డోర్ అయితే కీ వేశారు కాబట్టి వాళ్ళు ఉద్యోగరీత్యా బయటకు వెళ్ళడం జరిగింది అనమాట. సో పక్క డోర్ అయితే మనకి మీకు చూపిస్తాను, పక్క డోర్ నుంచి లోపలికి వెళ్తాను. ఈ గుమ్మం వచ్చేసేసి టేకు గుమ్మం అండి. లోపలంతా కూడా చాలా చక్కగా విత్ కబోర్డ్స్తో చక్కగా ఫినిష్ చేశారు. ఓకేనండి. సో అదేవిధంగా మనకి బ్యాక్ సైడ్ నుంచి నేను మీకు చూపిస్తాను. సో ఇది వచ్చేసేసి ఈ సైడు మనకి నార్త్ భాగం వస్తుందండి. నార్త్ భాగంలో కూడా బయట పక్క బాత్రూమ్ అయితే ఎక్స్ట్రాగా కామన్గా కట్టడం జరిగిందనమాట. లోపలికి వచ్చి చూసుకున్నట్టయితే సో మనం నార్త్ భాగం నుంచి, నార్త్ డోర్ నుంచి మనం లోపలికి వస్తున్నామండి. ఇది హాల్ అనమాట. ఇది చూసుకున్నట్టయితే ఆల్రెడీ కీ లాక్ వేసిన తూర్పు భాగంలో ఉన్నటువంటి సింహద్వారం అయితే కొంచెం డోర్ లాక్ అయితే ఉంటుందన్నమాట. ఓకేనండి. సో మనం ఈ విధంగా వస్తూ ఉంటాం. ఇక్కడ సోఫా సెట్ ఇవన్నీ కూడా వాళ్ళు వేసుకోవడం జరుగుతుంది అనమాట. అదేవిధంగా ఇక్కడ టీవీ యూనిట్ అండి. సో ఇక్కడ టీవీ యూనిట్కి వీళ్ళు ఏం చేశారంటే కింద అయితే ఒక ప్లాట్ఫామ్ ఇవ్వడం జరిగింది అనమాట. కింద కబోర్డ్స్ ఇచ్చారు అన్ని పెట్టుకోవడానికి. ఓకే అండి. ఇక్కడ కావాలనుకుంటే మీరు రెడీమేడ్గా ఈ చివరి నుంచి ఆ చివరి వరకు కూడా చక్కటి కబోర్డ్స్ రెడీమేడ్గా ఉన్నటువంటి కబోర్డ్స్ చేయించుకోవచ్చు. లేదంటే ఫిజికల్గా కూడా మీరు ఇండివిజువల్గా కూడా చేసుకోవచ్చు అండి. చాలా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఓకే అండి. పైన సీలింగ్ కూడా చూడండి. పైన సీలింగ్ చూసుకున్నట్టయితే చక్కటి కలర్స్తో అంటే ప్లెయిన్ బ్యాక్గ్రౌండ్ ఇచ్చి లైట్స్ వచ్చేసి మంచి కలర్ఫుల్ లైటింగ్స్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. ఓకే అండి. ఫ్లాట్ అంతా కూడా చక్కగా వైట్ కలర్లో చక్కగా ఉంటుందండి ఫ్లాట్. ఓకేనండి. ఇది వచ్చేసేసి డైనింగ్ ఏరియా అంటే డైనింగ్ ఏరియా చూసుకున్నట్టయితే మీకు మంచి స్పేసెస్ గానే ఉంది. ఇక్కడ అయితే మీరు ఒక డైనింగ్ టేబుల్ అయితే వేసుకుంటే ఒక నలుగురు అయితే కూర్చోవచ్చండి. ఓకే, కిచెన్ చూపిస్తానండి. కిచెన్ చూసుకున్నట్టయితే ఇక్కడ సో పూజ మందిరం చూసుకున్నట్టయితే ఇక్కడ వాళ్ళకి డైరెక్ట్గా దీన్ని కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందనమాట. ఓకే అండి. ఇక్కడ మీరు పూజ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇదంతా కూడా కిచెన్లోని భాగం అండి. ఓకే, ఇక్కడ చూసుకున్నట్టయితే మొత్తం గ్రానైట్ ప్లాట్ఫామ్తో you platform ఇవ్వడం జరిగిందనమాట. ఓకే అండి. ఇక్కడ మీకు ఎగ్జాస్ట్ ఫ్యాన్ సౌకర్యం ఇచ్చారు. అదేవిధంగా వాటర్ ఫిల్టర్ పోర్ట్స్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఓకే అండి. కావాలనుకుంటే చిమ్నీ కూడా పెట్టుకోవడానికి అవకాశం ఉంది. ఓకే అండి. సో మీకు వెంటిలేషన్ కూడా ఇవ్వడం జరిగింది అనమాట. ఈవెన్ ఇక్కడ కిచెన్లో కూడా మీకు సేఫ్టీ గ్రిల్స్, మస్కిటో మెష్, అదేవిధంగా గ్లాస్ విండో కూడా ఇవ్వడం జరిగిందండి. ఆల్మోస్ట్ అన్ని విండోస్ కూడా ఇలాగే ఇవ్వడం జరిగింది అనమాట. అదేవిధంగా బ్యాక్ సైడ్ వచ్చి ఆల్మోస్ట్ అన్ని ఇవ్వడం జరిగిందండి. పైన కూడా స్టోరేజ్ సెక్షన్ కూడా ఇవ్వడం జరిగింది అనమాట. ఓకే అండి. ఇది కిచెన్, ఇది క్లోజ్డ్ కిచెన్ అండి. ఇక్కడ కావాలనుకుంటే తలుపు పెట్టుకోవచ్చు, లేదంటే ఓపెన్ పెట్టుకోవచ్చు. సో మనకి దక్షిణంలో వాష్ ఏరియా ఉండడం జరిగింది అనమాట. ఇక్కడ మీకు వాషింగ్ మిషన్స్ అని ఇవన్నీ కూడా పెట్టుకోవచ్చు. మీరు అంట్లు కానీ బట్టలు కానీ ఇవన్నీ కూడా ఇక్కడ వాష్ చేసుకోవచ్చు. ఓకేనండి. అదేవిధంగా మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ చూపిస్తాను. మాస్టర్ బెడ్రూమ్ సైజెస్ చాలా బాగున్నాయండి. సో 6 x 6 మంచం పడుతుంది. ఓకే అండి. అదేవిధంగా కబోర్డ్స్ ఇవన్నీ కూడా చక్కటి కబోర్డ్స్ అయితే చేయడం జరిగిందనమాట. ఇక్కడ బీరో పెట్టుకోవడానికి స్పేస్, అదేవిధంగా కబోర్డ్స్, బట్టలు ఇవన్నీ పెట్టుకోవచ్చు. పైన కూడా స్టోరేజ్ బాక్సెస్ ఇవ్వడం జరిగిందండి. సేమ్ మనకి హాల్లో ఇచ్చినట్టు విధంగా బ్యాక్గ్రౌండ్ అంతా కూడా వాల్ సీలింగ్ అంతా కూడా వైట్ సీలింగ్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. అదేవిధంగా మంచి కలర్ఫుల్ లైటింగ్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా ఇది వెస్ట్రన్ టైప్లో ఉన్నటువంటి బాత్రూమ్ అండి. సో స్పేసియస్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఓకే అండి, మీరు గీజర్ పెట్టుకోవచ్చు. అదేవిధంగా చక్కగా మీకు హాట్ వాటర్, నార్మల్ వాటర్ సెపరేట్గా ట్యాప్స్ ఇవ్వడం జరిగిందనమాట. వెంటిలేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే పెద్ద విండో అయితే ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. సేఫ్టీ గ్రిల్స్, ఓకేనండి, మస్కిటో మెస్, అదేవిధంగా గ్లాస్ విండో కూడా ఇవ్వడం జరిగిందండి. ఓకే అండి. సో ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. అదేవిధంగా కిడ్స్ బెడ్రూమ్ చూపిస్తానండి. కిడ్స్ బెడ్రూమ్ చూసుకున్నట్టయితే ఇక్కడ మీకు అందులో కూడా ఏసీ బోర్డింగ్స్ ఉన్నాయి, ఇందులో కూడా ఏసీ బోర్డింగ్స్ ఉన్నాయండి. అదేవిధంగా పెద్ద విండో కూడా ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా కబోర్డ్స్ ఇచ్చారు. ఓకే అండి. ఇవన్నీ కూడా మీరు ఇక్కడ డైరెక్ట్గా వీడియోలో చూడొచ్చు అనమాట. సీలింగ్ కూడా చాలా చక్కగా ఉంది. ప్లెయిన్ కలర్లో ఇచ్చారండి, చక్కగా ప్లెయిన్గా ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది, నీట్గా ఉంది, ప్రశాంతమైన లుక్ అండి. ఎప్పుడు కూడా ఫ్లాట్ ఇల్లు మనం ఉండే ఫ్లాట్ ఏదైతే ఉంటుందో అది మరీ హెవీ కలర్స్గా కాకుండా ఒక వైట్ కానీ ఏదైనా ఒక కలర్ మంచి బ్రైట్నెస్ వచ్చేది, మంచి కొంచెం కూల్గా ఉండేది, అటువంటి అట్మాస్ఫియర్ కలర్స్ని బట్టి కూడా ఆ ఫ్లాట్ అట్మాస్ఫియర్ అనేది ఉంటుంది అనమాట. ఓకే అండి. సో మీకు నచ్చిన విధంగా మీరు కావాలనుకున్న తర్వాత పెయింటింగ్ అనేది చేసుకోవచ్చండి. ఇది డబుల్ బెడ్రూమ్ అండి. ఇది double bedroom flat, first floor. ఓకేనండి. అదేవిధంగా కింద కూడా సేమ్ ఇదే విధంగా ఫ్లాట్ అయితే ఉంటుందండి. కింద కూడా సేమ్ ఇదే విధంగా ఫ్లాట్ అయితే ఉంటుంది. పైన కూడా సేమ్ ఫ్లాట్ ఇదే విధంగా ఉంటుందండి. బట్ సెకండ్ ఫ్లోర్కి కబోర్డ్స్ అయితే లేవండి. కబోర్డ్స్ చేయించుకుంటే కనుక మీకు ఒక 3 lakhsలో అలా అయిపోతుందండి. సో గ్రౌండ్ ఫ్లోర్లో మనకి కబోర్డ్స్తో డబుల్ బెడ్రూమ్తో సేమ్ మీరు ఈ వీడియో చూసినటువంటి విధంగానే సేమ్ అవే డైమెన్షన్స్ అవే కొలతలతో మనకి కింద కూడా గ్రౌండ్ ఫ్లోర్లో ఉండడం జరిగిందనమాట. అదే కొలతలతో సేమ్ ఈ ఫ్లాట్ ఎలా ఉందో అదే ఫ్లాట్ పైన కూడా సెకండ్ ఫ్లోర్లో కూడా ఉండడం జరిగిందనమాట. ఇది G+2 building అండి. G+2 building మనకి Eluru మున్సిపాలిటీ పరిధిలో సత్రంపాడు లొకేషన్లో ఈ ప్రాపర్టీ అయితే ఉండడం జరిగిందనమాట. ప్రజెంట్ దీని కాస్ట్ 1,25,00,000 దాకా ఈ ప్రాపర్టీ కాస్ట్ అయితే చెప్తా ఉన్నారు. సో ఆ బడ్జెట్లో ఒకవేళ మీరు ఉంటే కనుక ఈ ప్రాపర్టీ అయితే మంచి ప్రాపర్టీ అని చెప్పుకోవచ్చు. మంచి లొకేషన్లో ఉంది, పీస్ఫుల్ ప్రశాంతమైన వాతావరణం అండి. సిటీ ఎక్స్టెన్షన్లో భాగంగా మనకి ఈ బిల్డింగ్ మంచి ఇన్కమ్ అయితే మంచి రిటర్న్ అనేది ప్రాపర్టీ అయితే తీసుకొచ్చి పెడుతుంది. గ్రౌండ్ ఫ్లోర్లో ఒకవేళ ఓనర్స్ ఉన్న ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ రెంట్లకి ఇచ్చుకోవచ్చు. లేదు మీ ఇష్టం, మీరు ఏ ఫ్లాట్లో ఉంటారన్నా మిగతా 2 ఫ్లాట్లు రెంట్లకి ఇచ్చుకోవచ్చు. ఎలా కాదనుకున్నా మినిమం ఒక్కొక్క ఫ్లాట్ 8,000 నుంచి 10,000 మధ్యలో మనకి రెంట్లు అయితే మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఓకే అండి. మనకి Eluru డైరెక్ట్గా సత్రంపాడు సెంటర్ చాలా అంటే చాలా దగ్గర అండి. ఓకే అండి, చాలా అంటే చాలా దగ్గర. మీకు జస్ట్ ఒక ఒక 800 మీటర్స్ 1 కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే మనకి సత్రంపాడు సెంటర్ దగ్గర నుంచి మనకి ప్రాపర్టీ అయితే అవైలబుల్ ఉందండి. ఓకే, ఈ ప్రాపర్టీ సుమారుగా 205 గజాలు, 206 గజాలు అలా ఉంటుంది. మీకు ఎగ్జాక్ట్గా నేను తమ్నైల్లో నేను పెడతానండి. సో అది మీరు డైరెక్ట్గా చూడవచ్చు. అదేవిధంగా ప్రైస్ చెప్పాను, లొకేషన్ చెప్పాను, అదేవిధంగా ఎన్ని గజాలు అంటే చెప్పాను. ఎంట్రన్స్ 2 కార్లు పెట్టుకునే స్పేస్ ఉంది. అదేవిధంగా మళ్ళీ గేట్ అవతల కూడా రోడ్డు మీద కూడా కారు పెట్టుకునే స్పేస్ అయితే మీరు ముందు వీడియోలో ఎంట్రన్స్లో చూసిన విధంగా ఉంటుందన్నమాట. సిమెంట్ రోడ్డు, మంచి స్పేస్ వేసుకున్నటువంటి సిమెంట్ రోడ్డు. ఓకేనండి, క్లాస్ ఏరియాలో ఈ ప్రాపర్టీ ఉందన్నమాట. సో ఇటువంటి ప్రాపర్టీస్ మన దగ్గర ఇంకా చాలా ఉన్నాయండి. ప్రతి ప్రాపర్టీకి ఒక యాడ్ నెంబర్ ఇస్తున్నాను. ఆ యాడ్ నెంబర్ బట్టి మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. ఒకవేళ ప్రాపర్టీ ఉందా లేదా అనేది మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేస్తే నేను మీకు చెప్తానండి. అదేవిధంగా ప్రతి ఆ ప్రాపర్టీ తమ్నేల్ మీదే Sold Out అని ఉంటే కనుక ప్రాపర్టీ అయిపోయినట్టేనండి. Sold Out అని లేకపోతే కనుక ప్రాపర్టీ ఉన్నట్టే లెక్క అనమాట. ఓకేనండి. సో ఇటువంటి ప్రాపర్టీస్ మన దగ్గర చాలా ఉన్నాయి. మీరు మాకు చేయాల్సిన సపోర్ట్ ఏంటంటే, మీరు కొత్తగా వస్తే కనుక మనం యూట్యూబ్లో ఛానల్ ద్వారా మీరు సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఫేస్బుక్, ఇన్స్టా, అదేవిధంగా ఇతర సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో కూడా మనం ఉంటున్నాం కాబట్టి మీరు ఎక్కువగా ఏదైతే సోషల్ మీడియా వాడుతూ ఉంటారో ఆ ప్లాట్ఫామ్లో మమ్మల్ని ఫాలో చేయండి. సో మనం ఈ రియల్ ఎస్టేట్ సర్వీస్తో పాటు లోన్ సర్వీస్ కూడా చేస్తూ ఉన్నాం. కన్స్ట్రక్షన్ లోన్స్ కానివ్వండి, బీకామ్ Housing Loans కానివ్వండి, తాపీ మేస్త్రీలు అదేవిధంగా కూలి పనికి వెళ్ళే వాళ్ళకు కూడా మనం లోన్స్ అయితే చేసి పెడతామండి. వాళ్ళకి ఏదైనా మనం వర్క్ చేస్తున్నాం అని చూపించుకుంటే చాలు, వాళ్ళు మీకు ఎంతైతే రిక్వైర్మెంట్ కావాలో, మీకు ఎంతైతే ఎలిజిబిలిటీ ఉంటుందో, మీకు సిబిల్ బాగుండి ఉంటే కనుక మీకు లోన్ అయితే ఇవ్వబడుతుంది. ఓకేనండి. మనం ఎస్బీఐ బ్యాంక్స్ కానీ, గవర్నమెంట్ బ్యాంక్స్ కానీ, అంటే నేషనలైజ్ బ్యాంక్స్ కానీ, అదేవిధంగా ప్రైవేట్ బ్యాంక్స్ కానీ, ఓకేనండి, అదేవిధంగా ఎన్బిఎఫ్సిస్ కానీ, వీటి ద్వారా మనం లోన్స్ అయితే ఇప్పిస్తూ ఉంటాము. సో ఆ సర్వీస్ కూడా మేము చేసి పెడతాం. అదేవిధంగా మీకు అప్ టు రిజిస్ట్రేషన్ అయ్యేంత వరకు కూడా మేము దగ్గరుండి మీకు సర్వీస్ అనేది ఎక్స్ట్రాగా మేము చేసి పెడతాం. ఓకేనండి. మా Budget Mama Group అనే సంస్థ ద్వారా మీరు మాకు సపోర్ట్ చేస్తే మేము మీకు సర్వీస్ అనేది ఇస్తామండి. ఓకే, సో నా నంబర్ 9966692396. ఈ నెంబర్కి కాల్ చేస్తే నేను మీకు అందుబాటులోకి వచ్చి సర్వీస్ అనేది ఇస్తాను. Okay, thank you so much.